పాలమూరు- రంగారెడ్డి ప్రాజెక్టుని పూర్తి చేస్తామని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. బుధవారం మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గం పరిధిలోని ఉదండాపూర్ రిజర్వాయర్ పరిస్థితిని రాష్ట్ర మంత్రులు, ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు, ఆ శాఖల అధికారులు పరిశీలించారు. ఈ సందర్భంగా జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి పాలమూరు- రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారా ఒక ఎకరానికి కూడా సాగునీటిని అందించలేకపోయిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధి అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రివర్గం ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై సమీక్షించినట్టు తెలిపారు. మరోసారి ఉమ్మడి పాలమూరు జిల్లా అధికారులతోని సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ శాసనసభ కాలంలోనే పాలమూరు- సంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేసి పన్నెండు లక్షల ఎకరాలకు సాగునీటిని అందిస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని మిగిలిన నట్టంపాడు, కల్వకుర్తి, భీమా తదితర ఎత్తిపోతల ప్రాజెక్టుల పనులను పూర్తి చేసేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. నిర్వాసితులకు నష్టపరిహారం చెల్ల చెల్లించేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు పేర్కొన్నారు. ఇందులో భాగంగా ఉదండాపూర్ ముంపు గ్రామాల రైతులకు నలభై ఐదు కోట్ల రూపాయలను విడుదల చేసినట్టు పేర్కొన్నారు. ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి పట్టుబట్టి ఉదండాపూర్ రిజర్వాయర్ను పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నారని ఈ సందర్భంగా మంత్రి పేర్కొన్నారు. నిర్వాసితులకు న్యాయం జరగాలి. నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి. పాలమూరు- రంగారెడ్డి ఎత్తిపోతలకు సంబంధించి నిర్వాసితులకు న్యాయం చేసేందుకు రాష్ట్ర మంత్రులు చర్యలు తీసుకోవాలని నాగర్ కర్నూలు ఎంపీ డాక్టర్ మల్లు రవి విజ్ఞప్తి చేశారు. నాలుగు తండాలకు are and are package కింద నలభై ఐదు కోట్ల రూపాయలను విడుదల చేయడంపై మల్లు రవి మంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. భూసేకరణకు సంబంధించి పెండింగ్లో ఉన్న మరో మూడు కోట్ల డెబ్బై నాలుగు లక్షలు, are and ఆర్కి సంబంధించి రెండు కోట్ల అరవై అరవై లక్షలు, గండాపూర్ నిర్వాసితులకు పదమూడు కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయని వాటిని వెంటనే విడుదల చేసేందుకు చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. తొమ్మిది లక్షల ఎకరాలకు సాగునీరు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. పాలమూరు- రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మిస్తున్న ఉదండాపూర్ రిజర్వాయర్ పూర్తయితే తొమ్మిది లక్షల ఎకరాలకు, కరివేన రిజర్వాయర్ ద్వారా రెండు పాయింట్ ఐదు లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుందని ఎమ్మెల్యే చెప్పారు. గత ప్రభుత్వం పాలమూరు- రంగారెడ్డి ప్రాజెక్టుని ఆగం పట్టించిందని, కాంగ్రెస్ ప్రభుత్వం పనుల్ని పూర్తి చేసి సాగునీటిని అందిస్తుందని తెలిపారు. ప్రాజెక్టు పనులు పూర్తి కావడానికి సహకరిస్తున్న మంత్రికి ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. అంతకుముందు కోటి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతో నిర్మించనున్న వల్లూరు కిష్టారం డైవర్షన్ బీటీ రోడ్ నిర్మాణానికి మంత్రులు శంకుస్థాపన చేశారు.
కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు జూపల్లి కృష్ణారావు, దామోదర్ రాజనరసింహ, ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు డాక్టర్ చిన్నారెడ్డి, రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ ఉబేద్ ఉల్ ఉల్లా కోత్వాల్, ఎమ్మెల్యేలు యెన్నం శ్రీనివాస్ రెడ్డి, శ్రీహరి ముదిరాజ్, వీర్లపల్లి శంకర్, రాష్ట్ర ఆర్థిక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు, నీటిపారుదల శాఖ principal secretary Prashanti Jeevan Patil, engineer in chief Anil Kumar, collector Vijayendra Boyi, S P Janaki, S E Chakradharam, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
స్థానికులు, గ్రామస్తులు, రైతులు, మిత్రులు, మీడియా మిత్రులు, అధికారులందరికీ కూడా నమస్కారం. మా పర్యటన ఒక ఉద్దేశం, లక్ష్యం కూడా నేను ముందు మీకు తెలియజేస్తాను. గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ ఏడున ముఖ్యమంత్రి అయిన తర్వాత, మరి వారు ముఖ్యమంత్రి, నేను ఇరిగేషన్ మంత్రి అయిన తర్వాత మేము హైయెస్ట్ ప్రయారిటీ ప్రాజెక్ట్గా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ పెట్టుకోవడం జరిగింది. ఎన్నో దశాబ్దాలుగా, ఎన్నో తరాలుగా వెనుకబడ్డ పాలమూరు జిల్లా గతంలో ఎప్పుడు వేరే ప్రాంతాలకి వలసలు పోయే ఈ పాలమూరు జిల్లాని సస్యశ్యామలం చేయాలని చెప్పి మరి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క గారు, మా క్యాబినెట్ సహచరులందరం కూడా ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాం. ప్రభుత్వం ఒక కంటిన్యూయింగ్ ప్రాసెస్ అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు పూర్తి చేయడానికి సుమారు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పన్నెండు లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాలని మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క, మరి మీ జిల్లా మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరం కలిసి ఒక దృఢ సంకల్పంతో, ఒక డిటర్మినేషన్తో, ఒక చిత్తశుద్ధితో, ఒక సిన్సియారిటీతో, కమిట్మెంట్తో ముందుకు పోతున్నాము. తప్పనిసరిగా ఈ శాసనసభ కాలంలో పాలమూరు రంగారెడ్డి పూర్తి చేసి పన్నెండు లక్షల ఎకరాలకి నీళ్లు ఇస్తామని చెప్పి నేను సభాముఖంగా మనవి చేస్తున్నా. ఇది సమీక్షించి ఏ విధంగా ముందుకు పోవాలి, ఏ విధంగా వేగవంతంగా చేయాలి, ఏ విధంగా ముంపు గురవుతున్న గ్రామస్తులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పర్యటన గురించి చెప్పి నేను మనం చేస్తున్నాను. మీ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు మా మీద చాలా ఒత్తిడి తీసుకొస్తున్నాడు ఈ are and are విషయంలో, ఎల్ఏ విషయంలో. మరి తప్పనిసరిగా ఆ దిశలోనే పయనం చేస్తూ నిన్న నిన్ననే మీ are and are కింద నలభై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేయించడం జరిగింది.
అదేవిధంగా అది పూర్తి చేస్తాం, ప్రాజెక్టు పనులు కూడా పూర్తి చేస్తాం. మరి పాలమూరు రంగారెడ్డితో సహా కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ ప్రాజెక్టు కూడా నూటికి నూరు శాతం ఈ శాసనసభ కాలంలో మరి మన ప్రభుత్వం పూర్తి చేయబోతున్న విషయం నేను మీకు మనవి చేస్తున్నా. మేము ఆ పనులు చేపట్టి వేగవంతంగా ముందుకు తీసుకుపోతున్న విషయం కూడా మీకు ఒకసారి నేను మనవి చేస్తున్నా. ఈరోజు చాలా చోట్ల చాలా ప్రాజెక్టులు, రిజర్వాయర్లు, మరి జిల్లా కొత్త జిల్లా కేంద్రాలు కూడా పర్యటన చేస్తున్నాం. మా ఏకైక ఉద్దేశం, లక్ష్యం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా పూర్తి చేయాలి. ఎంత వేగవంతంగా అయితే అంత వేగవంతంగా, ఎంత నిధులు అవసరం ఉన్నా కేటాయిస్తాం, ఈ యొక్క ప్రాజెక్టులు పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా నేను మీకు మనవి చేస్తున్నాను. మరి ఇంకా చాలా ప్రాజెక్టులు పోయి పోయేది కాబట్టి మాకు సెలవులను కోరుతూ జై హింద్, జై కాంగ్రెస్.